శ్రీ మాత్రే నమః. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఆణిముత్యాలను. మనము ఇంటిలో ఎన్నో రకాల బొమ్మలను, పెయింటింగ్స్ను పెట్టుకుంటూ ఉంటాం. అవి అదృష్టాన్ని తెస్తాయని చాలామందికి తెలియదు. కానీ కొన్ని బొమ్మలు ఇంటికి అదృష్టాన్ని తెస్తాయి. వాటిల్లో ఓడ బొమ్మ ఒకటి. ఈ ఓడ బొమ్మ కానీ, ఆయిల్ పెయింట్ కానీ, ఇంటిలో కానీ ఆఫీస్లో కానీ మన ఇంటిలోకి ప్రయాణిస్తున్నట్లుగానే పెట్టాలి, బయటికి వెళ్తున్నట్లు పెట్టకూడదు. దీనివల్ల ఉద్యోగ వ్యాపారాల్లో కీర్తి ప్రతిష్టలు సంపాదించి అత్యున్నత శిఖరాలను అధిరోహించగలరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఈనాటి ఆణిముత్యం. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ల వల్ల నేను యూట్యూబ్ ఛానల్లో మీకు మంచి వీడియోలు పెట్టగలే శక్తి నాకు వస్తుంది. ప్లీజ్ ఒక్కసారి ఆలోచించి లైక్ చేయండి.